అండి.
నమస్తే అమ్మా.
Welcome to IDTV sir. Sir, మాకు ఈరోజు హైదరాబాద్ చరిత్రలో ఫ్రీడమ్ ఫైటర్స్లో ఒకరైనటువంటి Turrebaz Khan గురించి మాకు మీ మాటల్లో చెప్పండి సార్.
Turrebaz Khan ఆయన చిచలం అంటే చంచల్గూడ వ్యక్తి. ఆయన నిజాం పోలీస్ కానిస్టేబులరీ అంటే కానిస్టేబుల్ జమీదార్ ఆయన, అంటే హెడ్ కానిస్టేబుల్.
ఓకే.
ఆయన ఏం జరిగిందంటే తుర్రెబాస్ అంటే చిక్కిపించ మౌలి, టోపీలో ఫెదర్ పెట్టుకున్నవాడు. అంటే ఫెదర్ ఎవరిది మామూలుగా ఎవరిది ఉంటుందంటే నెమలి పింఛమే ఉంటుంది, కృష్ణుడు పెట్టుకున్నట్టే. దాని అర్థం అది Turrebaz Khan. ఆయన రోహిల్లా ముస్లిం.
ఓకే.
ఆయన ఏం జరిగిందంటే అదే కానిస్టేబుల్గా పనిచేసిన చీదా ఖాన్ అనే అతను మంగల్ పాండేతో కలిసి యుద్ధంలో పాల్గొన్నాడు. మొదటి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. మంగల్ పాండేని ఉరిదీసినాక ఆయన భయపడి పారిపోయి వచ్చినాడు. ఆయన వచ్చి ఔరంగాబాద్లో తలదాచుకున్నాడు. అక్కడ ఆర్మీ వాళ్ళు పట్టుకున్నారు. చూసి పట్టుకొని తీసుకొచ్చి కోటి రెసిడెన్సీలో బంధించినారు. రెసిడెన్సీలో ఇప్పటికీ చీదాబాన్ ఖాన్ ఖైదీ ఉంటుంది.
ఓకే.
ఆడ బంధించి లోపలికి పెట్టినారు. ఆ టైంలో చీదా ఖాన్ విడిపించాలని ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్ అనుకున్నారు. హైదరాబాద్లో, దక్షిణ భారతదేశంలో ఒక హైదరాబాద్లోనే మ్యూటినీ జరిగింది.
ఓకే.
నార్త్లో జరిగింది సిపాయిల తిరుగుబాటు, దక్షిణలో జరిగింది హైదరాబాద్లోనే.
ఓకే.
ఒకటేమో నిర్మల్లో జరిగింది, రెండోది హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో ఏం జరిగిందంటే ఆ చీదా ఖాన్ జైల్లో పెడితే హైదరాబాద్లో ఉన్న కానిస్టేబుల్ అందరూ, ముస్లిం కానిస్టేబుల్, హిందూ కానిస్టేబుల్స్ అందరూ.